మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదిక తరపున రెండు తెలుగు రాష్ట్రాల క్రైస్తవ సమాజానికి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. సర్వేజన సుఖినే భవంతు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశమును ప్రేమించుచున్నాను అని చక్కని ఒక శ్లోకం ఉంది. ప్రభునందు ప్రియమైన యావత్ క్రైస్తవ సమాజమా, ఒక్కసారి గమనించండి. మేము నిన్నటి దినమున కూసుమంచి మండలంలో తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక తరపున పాస్టర్స్ అందరం కలిసి శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగినది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి క్రైస్తవ సమాజానికి ఎంతో తీరని శోకాన్ని మిగిలించింది. పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క హత్య వెనక మతోన్మాదుల హస్తము, అధికారుల యొక్క హస్తము ఉండి పెద్ద కుంభకోణము కుట్ర జరుగుతుందని మనకి అర్థమవుతుంది. చంపారు, హత్య చేశారు అనడానికి బోలెడన్ని ఆధారాలు ఉన్నా వాటన్నిటినీ మరుగు చేసి వాటన్నిటినీ పక్కన పెట్టి కేవలము టోల్గేటు దగ్గర బండి మెల్లగా తీసుకొని వస్తుంటే ఆ బండి మెల్లగా తీసుకొని వచ్చేదాన్ని చూపిస్తూ ఇది యాక్సిడెంటు అని అధికారులు దాన్ని చిత్రీకరిస్తున్నారు. జాగ్రత్త క్రైస్తవ్యమా, అక్కడ జరుగుతున్నది ఈ యాక్సిడెంట్ కాదు హత్య అనడానికి ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి. ఒకటి, ఆయన ఎదుర్రొమ్మున షూ గుర్తులు ఉన్నాయి తనినట్టుగా, పెదవు మీద కొట్టి కట్టెకి రక్తమంటిన గుర్తులు ఉన్నాయి. ఏమండి, తొడ భాగమున కాల్చి కాలినట్టుగా గుర్తు ఉన్నది, గోడ భాగమున రాడుతో కొట్టినట్టుగా గుర్తులున్నవి. ఆ హెల్మెట్ ఓడలేదు, తలకాయ ఎక్కడా పగలలేదు, మూతి మీద మాత్రమే పెదాలు చీలిపోయినట్టుగా కొట్టారు. ఎన్ని కొట్టిన గుర్తులు, ఇన్ని గుర్తులు, ఇన్ని ప్రూఫ్స్ ఉన్న అధికారులు అందరూ కూడా దీన్ని దాచిపెడుతూ కేవలము ఆ టోల్ గేట్ దగ్గర హెడ్ లైట్ పగిలిపోయింది కూడా చూపించకోకుండా ఆ ఇండికేటర్ లైట్ పోయిందని మాత్రమే చూపిస్తూ దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించడానికి ఎంతో ప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. జాగ్రత్త. నా ప్రియమైన ఆ రాజకీయ పార్టీలో ఉన్న అధికార పార్టీలైన మంత్రిగారులకు, ముఖ్యమంత్రులకు, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు మా తెలంగాణ క్రైస్తవ ఐక్యవేదిక తరపున మా బాధను మీకు విన్నవించుకుంటూ ఉన్నాం. మా క్రైస్తవ్యాన్ని కాపాడండి సార్, మా క్రైస్తవ్యాన్ని ప్రొటెక్ట్ ప్రొటెక్షన్ ఇవ్వండి సార్. మా క్రైస్తవులు ఏ పాపం చేశారు సార్? మంచి మార్గంలో నడిపిస్తున్నారు కదా, శాంతి మార్గంలో నడిపిస్తున్నారు కదా.
ఒక్కరికి కూడా మేము హాని చేసిన దాఖలాలు ఎక్కడా లేవు కదా సార్. ఎందుకు మతోన్మాదుల్ని మీరు పోషిస్తున్నారు? ఎందుకు మతోన్మాదుల్ని మీరు శిక్షించట్లేదు సార్? తప్పుకోకుండా చర్చిల మీద దాడులు జరిగినా, ఆ సువార్త ఆ ర్యాలీలు జరుగుతున్నప్పుడు వాళ్ళు రెచ్చిపోయి అసభ్యంగా ఆడవాళ్ళను కూడా అసభ్యంగా మాట్లాడుతున్న అటువంటి వారిని తప్పకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు తప్పకుండా వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకొని వారికి కఠినమైన శిక్ష విధించాలని నేను సభాముఖంగా తెలియజేస్తూ ప్రభుపేట మిమ్మల్ని మనవి చేస్తున్నాను. ఒక తెలంగాణ క్రైస్తవ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను దీన్ని ఖండిస్తున్నాను. ప్రవీణ్ గారు హత్య అది యాక్సిడెంట్ కాదు, హత్య అని అందరము నమ్ముతున్నాం. దీనికి మాకు న్యాయం చేయాలని ప్రవీణ్ గారు ఒక్క ప్రవీణ్ గారే కాదు, మా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న లక్షలాది మంది క్రైస్తవ్యానికి మీరు న్యాయం చేయాలని మా చేతులెత్తి జోడిస్తూ ఉన్నాం సార్. రెండు ఇద్దరు ముఖ్యమంత్రులు, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాకు న్యాయం చేయాలని మేము ప్రభుపేట మనవి చేస్తూ ఉంటున్నాం. మాకు అన్యాయం చేయొద్దు సార్, మాకు న్యాయం చేయండి. క్రైస్తవులారా జాగ్రత్త, అందరూ కూడా మేలుకోవాలి, మన క్రైస్తవ్యాన్ని కాపాడుకుందాం. ఎవరికి వారే నాకేం పట్టిందని ఎవరికి వారే ఊర్లల్లో ఉన్న సంఘాలు కానివ్వండి, మినిస్ట్రీలు కానివ్వండి, ఎవరు అలా ఉండకూడదు. అందరము ఐక్యపరచబడదాం. ఎవరి మినిస్ట్రీ వాళ్ళదే, కానీ సమస్య వచ్చిందంటే అందరం ఒకటవ్వాలి. ఇదే బైబుల్ కూడా మనకు నేర్పిస్తుంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని. మనం ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత ఉంటేనే మనం దేనైనా సాధించగలుగుతాం. ఇటువంటి మతోన్మాదుల శక్తులను మనం తరిమి కొట్టగలం. ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ క్రైస్తవుల మీద దాడులు జరిగినా, ఎక్కడ సువార్తని అడ్డుకున్నా అక్కడ వారిని తాట తీయాలని నేను క్రైస్తవ సమాజానికి తెలియజేస్తున్నాను. వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళ మీద తిరగబడాలి. తిరగబడితేనే మనము శాంతిగా బతుకుతాము. మనం ఇలాగనే శాంతి శాంతి అని ఉంటే మనల్ని ఒక్కొక్కరిని వాళ్ళు చంపేసుకుంటూ వస్తారు. కాబట్టి మీరందరూ మేలుకోవాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. తప్పకుండా దీనికి మా తెలంగాణ క్రైస్తవ ఐక్య సపోర్ట్ చేయాలని మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఈ తెలంగాణ క్రైస్తవ ఐక్య వేదిక కేవలము క్రైస్తవ సమాజాన్ని బాగు కోసమే ఈ క్రైస్తవ ఐక్య వేదిక ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ తప్పకుండా సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
ఏమాత్రం కూడా భద్రత అనేది లేదు, భారతదేశంలోనూ లేదు. అలాగే ఎలాగున్న తెలుగు రాష్ట్రాల్లో కూడా క్రైస్తవ్యానికి కానీ క్రైస్తవ మత బోధకులు కానీ ఏమాత్రం కూడా భద్రత అనేది లేదు. మరి ఇలాంటివి అనేకమైనవి పలు చోట్ల జరుగుతూ ఉంటూ ఉన్నాయి. మరి ఇన్ని ఇన్ని విధాలుగా జరిగినప్పటికీ కూడా ఏ విధమైన నాయకులు కూడా మమ్మల్ని పట్టించుకునేవారు లేరు. ఆ కారణం చేత మేమందరం కూడా మా యొక్క గొంతు వినిపిస్తూ ఉంటున్నాం. అదేమనగా ఇలాగున అకాలముగా మరి హత్య చేయబడినటువంటి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారికి, కుటుంబానికి, అలాగనే క్రైస్తవ సమాజానికి కూడా నాయకులైనటువంటి వారు తగు న్యాయం చేయాలని మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈ రోజు మా డిమాండ్ ఏమనగా, ఆయన యొక్క హత్య వెనకాల ఉన్నటువంటి రహస్యాలు ఏవో మరి పెద్దలైన వారు, నాయకులైన వారు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా తగినటువంటి చర్యలు తీసుకుని న్యాయాన్ని విచారించి మాకు తగిన న్యాయం చేకూర్చవలసిందిగా మనం చేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా అందరితో సమానంగా, అన్ని మతాలు సమానంగా, అన్ని జాతుల వారు సమానంగా చూడాలని ఈ రోజున ఈ యొక్క పాస్టర్స్ ఐక్య వేదిక మేము తెలియజేస్తూ ఈ నా మాటను ముగిస్తూ ఉన్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మనవి చేస్తా ఉన్నాం. ఈ రోజు మరి కూసుమంచి మండల హెడ్ క్వార్టర్ లో మండలంలో ఉన్నటువంటి సేవకులు, పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి సేవకులు, పాస్టర్స్ అందరూ వచ్చి భక్తులు ఈ రీతిగా శాంతి నిరసన ర్యాలీని తీస్తూ ఉండగా మరి చేరువచ్చారు. చూస్తున్నానే అనేక మంది ఈ చుట్టుప్రక్కల ప్రజలు కూడా ఒక మనవి చేస్తా ఉన్నా, మేము ఆ ప్రభు మార్గంలో నడుచుకుంటున్న దాన్ని వారందరినీ కూడా ఇష్టమైతే మార్గంలోకి రండి, ఇష్టం కాకపోతే మీ మార్గంలో మీరు ఉండొచ్చు, కానీ ఆ విధ్వంసాలకి ఒకరినొకరు పాలు పొందడం అనేది మంచిది కాదని ప్రభు పేరిట మీకు మనవి చేస్తా ఉంటున్నాను. ఈ మాటలు చెప్తూ ఇలాంటి మేమందరం శాంతి మార్గంలో నడుచుకుంటూ శాంతి మాటలు, శాంతి బోధలు చేస్తుండగా శాంతి ప్రభుడైన శాంతి దాత, శాంతి దూత, శాంతి మూర్తి అయిన యేసుక్రీస్తు తన ప్రాణాన్ని మనుషులందరి కోసం బలిదానం చేసినటువంటి ప్రభు ప్రజలందరూ మంచిగా ఉండాలని, ప్రజలందరూ ఈ భూలోకంలో దీవించబడాలని, ప్రజలందరూ ఈ భూలోకంలో ఉండగా ప్రభు యేసు మార్గంలో నడుచుకొని పరలోకం చేరాలనేది ప్రభు ఉద్దేశం. ఆ మార్గాలు బోధించేవారే ఈ బోధకులందరూ, ఆ మార్గంలో నడిచేవారు వీరందరూ. వీరికి ఎటువంటి హాని తలపెట్టకూడదని మరొకసారి మీకు ప్రజానీకానికి అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఏదైతే జరిగిందో పగడాల ప్రవీణ్ గారి యొక్క మరి ఇది యాక్సిడెంటల్ గా చిత్రీకరించబడింది కాబట్టి ఎన్నో అనుమానాలు ఉన్నాయి. వాస్తవ ఆధారాలను బట్టి చూస్తే ఇది ప్రమాదం కాదు, మరి వాస్తవంగా ఇది హత్య అనేటువంటి నినాదాలు ఎన్నో వినపడుతున్నాయి. ఈ అనుమానాలన్నిటిని కూడా అతి త్వరలో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులు, పోలీస్ శాఖ వారు, అనేక దర్యాప్తు బృందాలు వాస్తవమైన దాన్ని బయటపెట్టి మరి ఎవరైనా ఒకవేళ ఇలాంటి దుండగులు యొక్క ఈ పని చేస్తే వారిని కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉంటున్నాం. మేమందరం శాంతియుతంగా నడుచుకుంటూ ప్రజలందరూ శాంతిగా ఉండాలని కోరుకునే వారి కనుక దయచేసి మమ్మల్ని అందరినీ కూడా మీరు మిమ్మల్ని ఎట్లా ప్రేమిస్తున్నామో మమ్మల్ని కూడా అలాగనే ప్రేమించమని మరొకసారి కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
నిజంగా ఈ విధంగా జరిగినటువంటి దాన్ని బట్టి మేమందరం తీవ్రమైన దిగ్భ్రాంతిలో ఉంటున్నాం.
అన్న నిలువుది
మరి క్రైస్తవ్యంలో ఉన్నటువంటి మంచితనాన్ని అందరూ గుర్తించాలని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
రా, నిలువు వీడియో తీయ. నిలువుది.
Thank you.
జై బోలో యేసు మసీహ్ కే, బోలో యేసు మసీహ్ కే, బోలో యేసు మసీహ్ కే. We want, we want, we want, we want, we want, we want Christ.
Justice, justice, justice.